అయ్యా పెద్దలందరికీ ఒక్క నమస్కారము, పిల్లగల్ల డబల్ నమస్కారము. మరి ఎందుకొరకని అంటే చిన్న పిల్లలాట చిచ్చర పిడుగులాట, పిల్లలున్న కాడ అల్లరెక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళకో దండం వాళ్ళ లొల్లికో దండం పెడితే నిశ్శబ్దంగా ఉంటారు. పెద్దలు యోధాన యోధులు, కథ అంటే ఏంటిది, భారతం భాగవతం రామాయణం తెలుసు కాబట్టి వాళ్ళు నిశ్శబ్దంగా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక్క దండం పెడితే నిశ్శబ్దంగా ఉంటారు. అయ్యా ఆ రామ రామ సురనాలోన ఆ రామ రామ అని ఎవరైతే అంటారో, ఆ రామ రామ అని ఎవరైతే అంటారో రమరే రామరసం తాగు అన్నారు త్యాగరాజు. తాగు అంటే బీరు బ్రాండి నల్లగల్లు తెల్లగల్లు విస్కీ కూడా కాదు. ఆ రామా రామా అనుకున్న శివుడార ఇలువన్నంట భగవంతుడు. రామ రామంటే రోమ రోమాన ఉంటాడట. కొండగట్టు మీద కొండగట్టు అంజన్న కాళ్ళ చేతులు సంచలు చేసుకొని రామ రామన్న పలుకుల కొరకింటట.
ఓ వైర్ వైర్ కరెంట్ వైర్ అది.
ఎందుకొరకంటే రాముల బంటు రాజ్యాన దేవుడు. ఒక్కసారి కొండగట్టు అంజన్న చేయి కొడితే కొండగట్టు లోపల ఉన్న ఆంజనేయుడు కదిలి మనం ముంగడికి వచ్చినట్టు కావాలి. మరి కొండగట్టు అంజన్నకి, రేణుక ఎల్లమ్మకి, ఇటువల్ల పెద్దమ్మకి ఓరి గుండెల స్థానాలు రా వరంజన్న, గుండెల స్థానాలు రా వరంజన్న, స్థానాలు రా వరంజన్న, మన మన పూజారు రా వరంజన్న, అగ మడుగుల స్థానాలు రా వరంజన్న, సీతమ్మ
చిత్రమైన దేవుడవరా
ఇక రాముల ఇక రాముల బంటురా వరంజన్న, రాజన దేవుడవురా వరంజన్న, రామగిరి మండలమాడ వరంజన్న, రామగిరి మల్కంపేట వరంజన్న,
రామగిరి మండలం
ఇక రామగిరి కిలా మీద వరంజన్న, రద్దువై నచ్చినవురా వరంజన్న, నువ్వు జగిత్యాల జిల్లాలోన వరంజన్న, జబర్దస్త్ దేవుడవురా వరంజన్న, జగిత్యాల జిల్లాలోన వరంజన్న, జబర్దస్త్ దేవుడవురా వరంజన్న, ఓరి జగిత్యాల జిల్లాలోన వరంజన్న, మల్యాల మండలంలో
మండలంలో
మల్యాల మండలం
ఇక కోరుకొండ కట్టు మీద
గట్టు మీద కొలవాడుతున్నావు
ఇక కొండల్లో ఏముందిరా వరంజన్న కొండ దగ్గర
కొండల ఏముంది రావరంజన్న కొండ రాలబడి
ఏ కొండల్లో ఏముందిరా వరంజన్న కొండ
కొండల ఏముంది రావరంజన్న కొండ రాలబడి
ఓరి గుండమురా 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 స్థానాలురా వరంజన్న
నీ గుండముల తానాలు రావరంజన్న నీ గుండె పూజలు రావరంజన్న
ఇక నీ స్థానాలురా వరంజన్న మండప
నీ మడుగుల తానాలు రావరంజన్న మన పర పూజలు రావరంజన్న
ఇక నీలో రమాలరా వరంజన్న శ్రీరామ
ఏ నిగమ రామాల రావరంజన్న శ్రీరామ నామాల రావరంజన్న
నీ వెయ్యన్ని రోమాలురా వరంజన్న పేరున్న దేవుడు
నీ వెయ్యన్ని రోమాలు రావరంజన్న పేరు గల దేవుడవు రావరంజన్న
ఓరి శుద్ధి భక్తులు వరంజన్న నీ
ఏ నీ చుట్టూ భక్తులు రావరంజన్న నీ ముందు కోతులే రావరంజన్న
ఓరి గుండమురా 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 వరంజన్న
నీ గుండముల తానాలు రావరంజన్న నీ గుండె పూజలు రావరంజన్న
అగ మడుగుల స్థానాలు రా వరంజన్న మండప
నీ మడుగుల తానాలు రావరంజన్న మన పర పూజలు రావరంజన్న.
మరి కొండగట్టు హంజన్నకి హరి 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 హరి. రేణుకా ఎల్లమ్మ ఒగ్గు కథ రెండో భాగము. రామ రామ వై రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
ఇయ్య రామ రామ వై రామ.
రామ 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 రామ
ఏ రాజులమ్మనే ఇయ్య రాజులమ్మనే
రామ రామ రామ
ఇయ్య
రామ
అవ్వ
రామ రామ
ఇయ్య ఏలవాడుల
శంకరుడు రామ రామ.
ఇయ్య ఏలవాడుల
శంకరుడు రామ రామ. ఎలవాడుగా శంకరుడు రామ రామ.
ఎందుకంటే పడుకుంటే ఏడవాడి లోకాల శంకర కర్జుడు పంజరాము వీరకర్జుడు ముత్యానందుడే. ఇయ్య తండ్రి వాడురా శంకరుడు
తండ్రివాడురా శంకరుడు రామ రామ.
ఇయ్య శంకరుడి రా భార్య
రామ రామ శంకరుడి భార్యుడు రామ రామ.
ఇయ్య అమ్మవారు
పార్వతి రామ రామ. అమ్మవారు పార్వతి రామ రామ.
అఖిలండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వారి పరాశక్తి ముగ్గురమన కన్న మూల ముట్ట మచ్చకమ లోకమాత. ఇయ్య ఆది శక్తి రా రామ రామ
అయ్యా శక్తిరా బారు రామ రామ
పార్వతి రామ రామ
అయ్యా భవాని బారు రామ రామ.
పార్వతి శివునికి చిన్న బిడ్డ శివరల్లి మాత గౌతుని కోటలు గాంభీర వారి మాట్లాడి బిడ్డ మావురాలు ఎల్లుగా ఉన్నాడు బిడ్డ గిరసారి ఎల్లమ్మ.
ఏ
కంచు కుప్పల కోట ఏలవాళ్ళు కార్తీక రాజు ముగ్గురు మేనబావలు రేణుక ఎల్లమ్మ పెట్టిన పంజం లోపల ముగ్గురు బావలు ఓడిపోయిండ్రయ్యా ఓ పెద్దలారా. రేణుక ఎల్లమ్మను కళ్ళతో చూసింది పెద్దోడు కార్తీక రాజు. ఓ బాబో మడబడ్డి రేణుక ఎల్లమ్మ, మమ్మల్ని పెళ్లి చేసుకోక మా ఇచ్చ తీసిన మానవ తీసిన రేణుక ఎల్లమ్మ. బావలారా మీరు నచ్చలేదంటే సప్పుడేక మర్రిపేటలవే ఎల్లమ్మ, ఇచ్చ తీసిన మానవ తీసినవా అని యంత్రాల గల్లోడు మంత్రాల గల్లోడు కార్తీక రాజు ఏమన్నాడు? మరదలా రేణుక ఎల్లమ్మ, ఇచ్చది మానవ తీసినావు, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావో, నువ్వు ఎవరి పక్క లోపల ఉంటావో నిన్ను ఎన్ని ఎన్నడుకున్నా గాని భార్యకు భర్తను బాపి, భర్తకు భార్యను బాపి అయ్యరే కష్టాల పాలు ఎత్తనన్నాడే కార్తీక రాజు. మనసు లోపల మాట పెట్టుకున్నాడు కార్తీక రాజు. వాడు ఎప్పుడు వెళ్ళిపోయిండో కన్న తల్లి లోకాల శంకరుడు కన్న బిడ్డ రేణుక ఎల్లమ్మను కళ్ళతో చూసిండు. నా బిడ్డ రేణుక ఎల్లమ్మ అని యొక్క మేనబావలు మర్రిపోతున్నారు బిడ్డ, మళ్ళ తీసుకత్త కళ్యాణం వాడు అన్నారు. నాయన వాళ్ళు వాడి గారి పుట్టిండ్రు అవతారం ఎత్తిండ్రు, మగవారి పుట్టిండ్రు మోక్షం చెందిండ్రే బాపు. నేను వరాన పుట్టిన వరపుత్రాలు నేనున్నా కాబట్టి నా లెక్క పుట్టిన మగవాన్ని నేను పెళ్లి చేసుకుంటా, లేకపోతే పెళ్లి అద్దు ఏమంటున్నది రేణుకా ఎల్లమ్మ. నా బిడ్డ రేణుక ఎల్లమ్మ వరణ పుట్టిన వరపుత్రుని నేను దోలకత్త బిడ్డ, పెళ్లి పిల్లవ తయారై ఉండు అన్నాడు. నా బిడ్డ మేడ మీద వంటిస్తమ్మ మేడ మీద ఉండు అన్నాడు లోకాల శంకరుడు. ఎడమ సంగకేసిండు ఏదు మట్టె చోల, కుడి సంగకేసిండు పండు మట్టె పౌడు చోలే, రింకల శూలం సక్కని జంగమయ్యా అని అటువంటి పిల్లగాని జాడల్ల పోతారా అని ఆ ఎట్లా బయలుపోతున్నాడు ఆ శంకరుడు. రామ రామ కోదండ రామ కోదండ రామ, ఇయ్య రామ రామ కోదండ రామ కోదండ
రామ రామ కోదండ రామ కోదండ రామ
ఏ దండివాడి జంగమయ్య ఏ గనగన గంటలు కొడుతూ ఉన్నాడే కోదండ రామ. ఏ గనగన గంటలు కొడుతూ ఉన్నాడే కోదండ రామ. ఏ ఒక్క యామడా ఎల్ల వర్జన కోదండ రామ. ఏ రెండు యామడా ఎల్ల వర్జన కోదండ రామ. ఏ రెండు రెండు నాలుగు ఆమడా కోదండ రామ. నాలుగు ఆమడా పోత ఉన్నాడే కోదండ రామ. నాలుగు యామడ పోత ఉన్నాడే కోదండ రామ. నాలుగు రాజ్యాలను ఒకన్న గురు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరుగుతానున్నాడు దేవుడే. వరమున పుట్టిన వరపుత్రుని ఇస్తానని లోకాల శంకరుడు ఏనాడు బయలుపోతున్నాడు. అయ్యా దేవుడు అయ్యా తొవ్వాలు దేవుడు అయ్యా తొవ్వాలు రామ లోకాల శంకరుడు దేవుడు ఎప్పుడు పోతున్నాడో ఏడేడు సంవత్సరాలు ఎల్లవారుతున్నాయట. ఎండలు ముక్కుబడి కాలుతున్నాయి, మాగండలు మలుపు కొడుతున్న ఎండల వేడికి బండల తగుడుకు. లోకాల శంకరుడు ఏమనుకున్నాడు? సముద్రం లోపల తానం చేస్తాననుకున్నాడు. తానం చేసిన జపం చేసుకోవాలి. సముద్రం లోపల తానం చేసింది శంకరుడు. మరి ఏడేడు సంవత్సరాల ఒడ్డుకు ఎలదీర గడ్డ మీదకి ఏనాడు వచ్చిండో జపం చేసుకున్నాడు శంకరుడు. ఏమనుకున్నాడు? మరి ఎక్కడ తిరిగితే పిల్లగాడు దొరకకపోయరా అని జపం చేసుకున్న శంకరుడు అతి కళ్ళకు ఆ యొక్క సముద్రం లోపల ఏమి పడుతున్నాయి ఓ పెద్దలు. సముద్రం లోపల ఏడుగురు మునులు మునుగుతున్నారు, తేరుకున్నారట. ఏడుగురు మునులు తేరుకున్నారు, మునుగుతున్నారు. గడ్డాలు ఉన్నాయి, మీసాలు ఉన్నాయి. మునుల కళ్ళ చూసిండు ఆ శంకరుడు. సముద్రం లోపల మునుడు ఎక్కడ వీళ్ళ తండ్రి తల్లెవరు చూస్తాననుకోని అది చేతి లోపల అందరం వేసిండు శంకరుడు. ఆ మునుల సంగతి చూస్తున్నాడు ఓ పెద్దరాలో. మునుల సంగతి యాద్ర కొడుకు శంకరుని అంజనం లోపల ఎట్లా కళ్ళబడుతున్నది నా తమ్ములారా. సత్యలోకమేల బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుని భార్య సరస్వతి దేవి ఒకనాడు దినము లోపల నాద మన కడుపు లోపల బిడ్డలు లేకపాయే, నాకు బిడ్డలు కావాలన్నది ఆ తల్లి సరస్వతమ్మ. అనటలకు ఆ యొక్క బ్రహ్మదేవుడు చూసిండు, కిలకల నవ్విండు. ఓ మామ, సత్యలోకమేలవాణ్ణి బ్రహ్మదేవుడు, నా భార్య సరస్వతమ్మ నువ్వున్నావు, నీకు ఆడిపిల్లవి ఆడిపిల్ల వీళ్ళ శాంతం అంటే బుద్ధి పుట్టింది కాబట్టి అన్నాడు ఆ యొక్క బ్రహ్మదేవుడు. కొంచెం ఇది మందును తీసి ఆ బొమ్మ బొమ్మను తయారు చేసిండు ఆ బ్రహ్మదేవుడు. బొమ్మను తయారు చేసిండు, ఆరు నెలల పిల్లలు తయారు చేసి ఆ యొక్క పిల్లలకు జీపోసి అందమైన పిల్లలు తయారు చేసిండు ఆ బ్రహ్మదేవుడు. అందంగా ఉన్నది, సన్నంగా ఉన్నది, పొడి చెడు పొద్దుల మెరిగేడు దియలో ఉన్నది అందమైన ఆడిపిల్ల. సురముప్పది మూడు కోట్ల దేవతలు ఆరు కోట్ల వంద లింగాలు ఆచార మంతులు ఉన్నాక ఆ పిల్ల పేరు ఆర్యదేవన్న పేరు పెట్టిండు ఆ బ్రహ్మదేవుడు. అంటే ఆర్యదేవని పేరు ఎప్పుడు పెట్టిండ్రు? ఇంతే ఇంతే ఆర్యదేవి అగో పెరిగి పెద్దదైందయ్యా ఓ పెద్దలాలో. సుర ముప్పది మూడు కోట్ల దేవతలు ఆరు కోట్ల ఇరవై వంద లింగాలు ఆచార మంతులు ఉన్నారట. నేను బిడ్డకు పెళ్లి ఎత్తలని బ్రహ్మదేవుడు వనంగా దేవాన దేవతలు ఎంతో మంది వస్తున్నారట. దేవేంద్రుడు, చంద్రుడు, యమధర్మరాజు ఎంతో మంది వస్తున్నారు. అంచటలకు బ్రహ్మదేవుడు బాగా చూసిండు. అడగరే నాకు ఒక్క బిడ్డ ఉంటే ఇంతమంది ఉండి ఇంతమంది వస్తున్నారు అని అందరినీ చూసిన బ్రహ్మదేవుడు ఏమన్నాడు? అయ్యలార నా బిడ్డను మీరు పెళ్లి చేసుకున్న మొగళ్ళు అయితే ఆ ముగ్గురు చుట్టూ మూడు చుట్టూ ఎవరు తిరుగుతారో వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తానన్నాడే ఆ బ్రహ్మదేవుడు. ఆ యొక్క బ్రహ్మదేవుని మాట దేవేంద్రుడు చంద్రుడు ఎప్పుడు విన్నదో ఎవరు ఎక్కే వాహనం వేసుకోని అగో బ్రహ్మదేవునికి మా మాట బ్రహ్మదేవునికి అల్లుండి కావాలి, ఆర్యదేవికి భర్త కావన్నా అని ఎవరు ఎక్కే వాహనం వేసుకొని వాళ్ళెప్పుడు బయలుదేరుతున్నారో వాళ్ళ సంగతి ఎక్కడుండంగా బ్రహ్మ మానస పుత్రుడు నారదుడు కళ్ళతో చూసి నా చెల్లెని వేసుకునే మొగోడు ఎక్కడున్నాడని చూసల్లకు ఆగో గగనాల మీద గౌతమముని అల్లబడ్డడు. గౌతమముని భేటీ పోతున్నా అని ఆ యొక్క నారదుడు సీతలు పట్టుకొని తాంబూర్ర పట్టుకొని ఆగో గౌతమముని భేటికి వచ్చిండయ్యా ఆ నారదుడు.
ఓ బాబా గౌతమ ముని నా యొక్క చెల్లెను పెళ్లి చేసుకోమన్నాడు. అనటలకు గగనాల మీద ఉన్న గౌతమ ముని ఏమన్నాడు? నారదా, నీ చెల్లెను నేను పెళ్లి చేసుకోవాలని అంటే భూమి చుట్టూ నేను తిరగలేరు, నాతో కాదన్నాడు. అయ్యా గౌతమ ముని, భూమి చుట్టూ తిరుగుడేందయ్యా? ఆవో తల్లిదండ్రి కన్నా గొప్పోళ్ళు దేవుణ్ణి ఎవరు లేరు. నా తల్లి బ్రహ్మదేవుడు, నా తల్లి సరస్వతి, వాళ్ళ చుట్టూ మూడు చుట్టూ తిరిగిన మాట ఏదుంటే అగో భూమి చుట్టూ తిరిగిన పుణ్యం అన్నడే ఆ నారదుండు. అప్పుడే ఈయన ఆవురాయ కాళ్ళు అడిగి ఆవు చుట్టూ లేక చుట్టూ మూడు చుట్టూ తిరిగితే భూమి చుట్టూ తిరిగిన పుణ్యం కలుగుతుంది అని ఆ ఒక్క నారదుడు గౌతముని కోరుకోని అవో ఇక్కడి దగ్గర అగో సత్యలోకం వస్తున్నాడు. బ్రహ్మ చుట్టూ సరస్వతి చుట్టూ గౌతమ ముని ఏనాడు తిరిగిండు. అప్పుడు ఆ యొక్క బ్రహ్మదేవుడు బాగా చూసిండు, నా కొడుక గౌతమ ముని, నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం నెచ్చిందా అని ఆ యొక్క గౌతమ ముని కున్ను ఆ తల్లి ఆలి అమ్మకు అగో లగ్గాలు వేసిండు ఆ బ్రహ్మదేవుడు. ఓ మహాదేవి, నేను గౌతమ మునిని నేనున్నా కాబట్టి పట్టు వస్త్రాలంటే నాకు గిట్టయి, నార వస్త్రాలు కట్టుకొని అగో నా వెంబడి రమ్మన్నాడే ఆ గౌతమ ముని. అనగల్లకు ఆ యొక్క గౌతముని కళ్యాణం చేసుకున్నది ఆ తల్లి ఆరి అవ్వ. ఆ భర్త ఎంబడి ఏడేడు సంవత్సరాల ఒడ్డుకు ఎలదీవ గడ్డ మీద ఆ యొక్క ఒక గూడు మధ్య వేసిండు గౌతమ ముని. ఒకనాడు దినము లోపల ఒకరోజు దినమంతు ఆ యొక్క గౌతమ ముని ఆవో ఈగాలని భోజనం చేస్తాడాట, ఏడేడు సంవత్సరాల ఒడ్డు పోయి జపం చేసుకుంటాడాట. అయిన సంగతి అక్కడుండంగా భూమి చుట్టూ తిరగమైన దేవేంద్రుడు చంద్రుడు ఆగో సత్యలోకం వచ్చిందయ్యా ఓ పెద్దలు. సత్యలోకం వచ్చేటలకు ఆ యొక్క గౌతమ ముని ఆర్యమ్మని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయే. అప్పుడు దేవేంద్రుడు ఆ యొక్క ఇంద్రుడు బాగా చూసిండు, ఏ ఆర్యదేవి భూమి చుట్టూ తిరుగు వారి మమ్మల్ని తోలినవు, గౌతమ మునిని పెళ్లి చేసుకుంటావా, వాడినెట్ల వారితో పిల్లలు ఎట్లా కంటావే, ఒకనాడు కాకుండా ఒకనాడు నీతో మేము కలిసి కాపురం చేయకపోతే ఈ జన్మ నాకెందుకన్నాడు దేవేంద్రుడేమో. మనసు లోపల మాట పెట్టుకున్నాడు బాబా గారి ముండ కొడుకు దేవేంద్ర మహారాజు. మరి ఒకనాడు లోపల ఆర్యదేవి గుడిసె లోపల ఉన్నది. ఆ మునేమో తపస్సులకు ఏనాడు వెళ్ళిపోయిందో అయిన సంగతి ఆ చోట ఉండంగా ఆ యొక్క దేవేంద్రుడు ఇంద్రుడు ఏమని మాట్లాడు
ఏమని మాట్లాడు మాటలు అంటున్నాడు,
ఏమని మాట్లాడు ఆ మాట్లాడంటున్నారు,
ఏమని మాట్లాడు మాటలు అంటున్నాడు,
ఏమని జనము
ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా.
దేవేంద్రుడు ఆ యొక్క ఇంద్రుడు పిలిచిండు, తమ్ముడా ఆ యొక్క ఇంద్ర, ఈ గడియ లోపల ఆర్యదేవి పక్క లోపలి పోవాలి, దానితో కలిసి కాపురం చేసిన కావాలి. రారమ్మ అని ఆ యొక్క చంద్రుడు చంద్రుని కోరుకొని ఆ ఇంద్రుడు బయలుదేరి వస్తున్నారు. కోడి పుంజు అవుతారేమో ఇది చంద్రుడు ఎత్తిండు. ఒక్కరొక్కని కోడి పుంజు అడవంటి అవతారం ఎత్తుకొని కూతలు ఎప్పుడు పెట్టిండ్రు ఆ తెల్లారుతున్నది.
ఏ లొల్లి, ఏ పిల్లలు, అమ్మో, ఏ లొల్లి, అయ్యా ముచ్చట ఏం కొట్లాడతారు? సార్ దాని గురించి వారం కోళ్ళు లెక్క కొట్లాడతారు, వారం కోళ్ళు లెక్క కొట్టుకుంటారు.
హరి హరి మరి అటువంటి కోడి పుంజు అవుతారేమో చంద్రుడు ఎత్తే ఒక్కరొక్కో అని కోడి పుంజు కూర్చుటలకు గౌతమ ముని బాగా చూసిండు. బలబల వెల్లారుతున్నది బ్రహ్మనాథుడు ఎల్లే ఊరు తెల్లారబట్టే ఊరగొల్లు ముయ్యబట్టే రామా తడక పెట్టుకోమన్నాడు. గౌతమ ముని ఏడేడు సంవత్సరాల ఒడ్డుకు వేయిండు. ఆ యొక్క స్థానం వేసి జపం చెయ్యంగా పాపకారు ముట్ట కొడుకు దేవేంద్రుడు ఆ గోడమంటి ఆ యొక్క హార్యదేవికి వచ్చిండు. గౌతమ ముని వేషం కట్టుకొని బామ అయ్యల నాకు పూజ పైకలేదు నేను పోనన్నాడు. అనిటలకు హారి అమ్మ ఏమనుకున్నది, నా యొక్క భర్త వచ్చిందనుకొని సంబరపడకుండా సంతోషపడకుండా రమ్మని ఆ యొక్క సంబరపడకుండా సంతోషపడకుండా ఆర్యదేవి దగ్గరకు వచ్చేటళ్లకు ఆర్యదేవి ఏమనుకున్నది, నా యొక్క భర్తతోని కలిసి కాపురం చేస్తానా అని. ఆ పక్కలు ఎప్పుడు వరుస్తున్నదో పక్కలు వరిసేటళ్లకు అలనాడు కాలం లోపల గౌతమ ముని ఏడేడు సంవత్సరాల ఒడ్డు మీద ఎలదిగ గడ్డ మీద జపం ఎప్పుడు వేసుకుంటున్నాడో మూడు గంటలు మోగుతున్నాయి, మోగరు గంటలు మోగుతున్నాయి, ఆరు మతాలు ఒక్కటాయే. ఏమి జరుగుతున్నదని గౌతమ ముని ఆ యొక్క జపం బంధు పెట్టుకొని ఆ పురుషగడికి ఉరికి వచ్చేటళ్లకు దేవేంద్రుడితోని ఆ యొక్క ఆర్యదేవి కలిసి కాపురం చేస్తున్నదయ్యే ఓ పెద్దలాలో. అటువంటి గౌతమ ముని ఆ యొక్క చంద్రుని ఇంద్రుని చూసి
అయ్యా
ఒరే ఇంద్రా, ఒరే చంద్రుడా, పాపకారి ఉండ కొడుకులార, బండికారి ఉండ కొడుకులార, పరాయాడి పక్క లోపలికి వచ్చినారా?
తండ్రి
పరాయాడు వారి మానానికి ఆశపడి వచ్చిన వారి కమండలం లోపల నీళ్లు తీసి ఆ దేవేంద్రుడి మీద పడుతున్నాడో.
భగవంతా, శివ శివ భగవంతా, అయ్యా నువ్వేం చేస్తాను వస్తారు?
పిచ్చి ముండ కొడుకా, ఇప్పటికైనా అప్పటికైనా ఆడి వారి మానానికి ఆశపడి వచ్చినావు కాబట్టి నీ పెయ్య నీకు యోరుడై పుట్టాలి అని దేవుడు శాపం ఎప్పుడు పెట్టిండో నీకు నువ్వు చూసుకుంటే ఆగో మానాలై కళ్ళబడాలి. ఇతరులు చూసిన మాట ఏదుంటే పాపకారి ముండ కొడుకని ఎప్పుడు శాపం పెట్టిండో, పాపకారి ముండా పట్టుకారి ముండా నీకు ఇంటి మొగడు తెలవదా బయటి మొగడు తెలవదా అని కోరెడు బండారు తీసి ఆర్యమ్మ మీద కొడితే ఆగో పాషాణం అంటే బండై పుట్టు అన్నాడు. బొర్రుకుండ బొర్రుకుండ గౌతమ ముని దగ్గర కాళ్ళ కాడికి ఏనాడు వచ్చిందో, నాదా ఎన్ని రోజులై బండాయి ఉండాలనయ్యా అని ఆ యొక్క హార్యదేవి అనటల్లకు గౌతమ ముని బాగా చూసిండు. ఓ బామ హార్యమ్మ, ఎన్ని రోజులంటే నేను ఒక్క మాట చెప్పుతున్నానే, అయోధ్యను పరిపాలించేవాడు ఆ యొక్క దిలీప చక్రవర్తి, దిలీప చక్రవర్తి కొడుకు అజయ చక్రవర్తి, అజయ చక్రవర్తి కొడుకు రఘుమహారాజు, రఘుమహారాజు గర్భవంతు ఉంటాడు దశరథ మహారాజు, అతని కడుపు లోపల ఉంటాడు శ్రీరామచంద్రుడు. ఒకనాడు దినము లోపల అయోధ్య పట్నం నుంచి ఆ యొక్క చెబుతంటే విశ్వామిత్రుడు ఆగో యజ్ఞం తలపెట్టేది ఉన్నది సీత స్వయంవరాన్ని కాని ఆగో నిద్రానగరం ఈనంగిన శ్రీరామచంద్రుడు పోతాడు. పద్దెనిమిది ఏళ్ళ పిల్లగాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు మిథిలానగరం పోవంగా ఎడమ కాలు ధూళి జరిగి నాతివై నువ్వున్నావు కాబట్టి బామార్యదేవి రాతివై నువ్వున్నావు కాబట్టి అగో నాతి నువ్వైతావన్నాడే గౌతమముని. సత్యచి శాపం పెట్టిండు. ఎనకు ఆడోళ్ళద్దు, ఆడోళ్ళతో సంసారం వద్దు అన్నాడు ఆ యొక్క గౌతమముని. కోరడెక్కడో బండారు పట్టేనా, కోరడు బండారు అధ్యత పట్టేనా, ఏమని మాట్లాడు ఆ మాట్లాడుతున్నాడు, ఏమని జ్ఞానం జ్ఞానం పలికాడు. బండారు చేతిలో పట్టినాడు సముద్రంలో ముని కూడా రాబట్టాబట్టేనా, ఇక ముని రాజు రాబట్టాబట్టేనా. కోరిన బండారు వచ్చిండు సముద్రం లోపల వస్తే పుట్టు పుట్టు అంటే తామర కమలం పుట్టింది.
ఆగో దామర కవనం మీద తపస్సు పడుతున్నాడయ్యా గౌతమాముని. ఒక్కరోజు గడిచే, రెండు రోజులు గడిచే, ముక్కర మూడు రోజుల పొద్దాయే. ఏళ్ళు గడుస్తున్నాయి, నెలలు గడవంగా ఉగాది ఎండలు ఉక్కుబడి రాలుతున్నాయి, మాగవండలు మలుపు కొడుతుంటే ఆ యొక్క గౌతమామునికి ఏడు వల్ల ఎవరం పెరిగేస్తున్నదో యవన రూపం వచ్చింది చెమట లోపల ఆ యొక్క గౌతమామునికి. ముక్కు మీద చెమట పుట్టింది. ఆ యొక్క చెమట బొచ్చ మీద కచ్చి, బొచ్చ మీద చెమట మోకాల మీద కచ్చి, మోకాల మీద చెమట ఎడమ పొడవ నేల మీద కచ్చి సముద్రం లోపల ఎప్పుడు పడుతున్నదో ఏ సముద్రం లోపల పడంగా ఏడుగురు
అయ్యో రమ రఘువ రమ,
ఏడుగురు
అయ్యో రమ రఘువ రమ, రామ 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 రామ.
ఆ యొక్క సముద్రం సముద్రం లోపల ఏడుగురు మునులు పుట్టిన
ఏడుగురు మునులు పుట్టనబట్టేనా,
ఏడుగురు మునులు పుట్టిన
ఏడుగురు మునులు పుట్టనబట్టేనా.
ఏడుగురు మునులు పుట్టిండ్రు. ఆ యొక్క ఆనాటి కాలం లోపల గడ్డాలు మీసాలు ఉన్నాయా? లోకాల శంకరుడు మునుల సంగతి చూసిండు. ఆ యొక్క సత్తర పుట్టిన సామాన దేవుడు వీళ్ళు. ఏడుగురు మునుల కళ్ళ చూసిండు లోకాల శంకరుడు. దేవుడు నీలపురి పాలముని, సూర్యపురి చంద్రముని, వడవడి బలముని బ్రహ్మముని, అందరికంటే చిన్నోడు చెగ వాడు చెమటగ్ని ముని రాజు.
ఏమున్నా కన్నులా కళ్ళ చూసేనా, పబ్బపాత్ర పప్పది పట్టేనా, హారత్ర హారతి పట్టేనా, ఏమిటయ్య మునులారా మునులారా, ఏమిటయ్య మునులారా మునులారా.
అన్నడు లోకాల శంకరుడు. నా యొక్క బిడ్డకు మీకు కళ్యాణం చేస్తారన్నాడు లోకాల శంకరుడు. ఏడుగురు ముళ్ళ కోరుకోని ఆమె పంచన్న గిరుడలకు వస్తున్నాడు ఆ పరమశివుడు. ఎట్లా వస్తున్నాడు? ఓరి పున్నామ పున్నామ నిండు ఉన్నావా రాజమలేరా నరటు
ఉన్నావా ఉన్నావా నిన్ను ఉన్నావా రాజమలేరా నరెడ్డు మలేరా,
పున్నామ పున్నామ నిండు ఉన్నావా రాజమలేరా నరటు మలేరా.
ఉన్నావా ఉన్నావా నిన్ను ఉన్నావా రాజమలేరా నరెడ్డు మలేరా,
ఓరి పున్నామ తెల్లారి పుట్టని గంగావు రాజమలేరా నరటు మలేరా.
ఉన్నావా తెల్లారి పుట్టిన గంగా రాజమలేరా నరెడ్డు మలేరా,
ఇక పుడితే పుడుతుడే ఊపిరిటిల్లు వారు రాజమలేరా నరటు మలేరా.
ఏ పుట్టలు పుట్టినయా పుట్టిల్లు రాజమలేరా నరెడ్డు మలేరా,
ఓరి పుడితే పుడుతునే ఊపిరిటిల్లు వారు రాజమలేరా నరటు మలేరా.
ఏ పుడితే పుట్టినయా పుట్టిల్లు రాజమలేరా నరెడ్డు మలేరా,
ఓరి ఎక్కడ తోవారు తోవరంటే
ఏ ఎక్కడ తవ్వాలో తవ్వలంటేనా,
ఓరి ప్రజలు ఉన్నారు.
ఏ పచ్చల గిరిరాజు అవసరం ఉన్నాడు,
ఓరి వచ్చే ఎవరు చూసే.
ఏ వచ్చిన రంగాట ఎవరు చూసేనా.